సూర్యుడి గురించి చంద్రుడి గురించి తప్పుగా రాసింది మీరు, మేం కాదు అని చెప్తూ, నేను ఆకాశం నుండి నక్షత్రాలు రాలుతాయని బైబిల్లో రాసుకున్నారు, కింద నుంచి చూసి నక్షత్రాలు ఇంత సైజులో ఉన్నాయి కింద పడితే బాగుంటుందని చెప్పి రాసేసుకున్నారంటే, నక్షత్రాలు అంటే ఈ నక్షత్రాలు కాదు, వాటిని రూపకాలంకారంగా అంట. ఏం అలంకారంగా? రూపకాలంకారంగా చెప్పారు. ఆ పైన కనపడేటటువంటి యాజ్ it is నక్షత్రాలను కాదు అని చెప్పారు ఈయన. పైగా చెప్తూ మత్తయి సువార్తలో అసలు ఈ విషయం లేదు అని చెప్పారు. ఈయన పూర్తిగా అసలు బైబిల్ చదవడు అనే విషయం నాకు ఇక్కడ రూఢిగా అర్థమైపోయింది. ఇంకా అసలు మత్తయి సువార్తల్లో ఆకాశం నుంచి నక్షత్రాలు రాలుతాయని ఉందో లేదో నేను చెప్తాను మీకు ఇప్పుడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 29వ వచనం చూస్తే, చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును. మత్తయి సువార్తలో ఉంది కదా. మత్తయి సువార్తలో లేదు అని చెప్పి ఈయన ఎందుకు అన్నాడో నాకు అర్థం కాలేదు అసలు. అంటే నేను మత్తయి సువార్తలో ఉంది అని నేను చెప్పాను.